పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంSKRS and D L N R పాఠశాల కళాశాలలో పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఎనిమిది, పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఎనిమిది, ఎనభై ఒకటి ఎనభై రెండులో పాఠశాల కళాశాలలో విద్యనభ్యసించిన పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనం నెల్లూరు నగరంలోని హోటల్ డిఆర్తో నిర్వహించారు. తోటి స్నేహితుడు, విద్యార్థి, ప్రస్తుత ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నాలుగు సంవత్సరాల క్రితం తమతో చదివిన విద్యార్థి శాసనసభ్యుడు కావడం తమకెంతో గర్వకారణంగా ఉందని వారు అన్నారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మీడియా సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమ నిర్వాహకులు కెఈ ప్రసాద్ రెడ్డి, బొందిలి మహేంద్ర సింగ్, జనార్దన్ రావు, శ్రీనివాసరావు, చేవూరు శ్రీనివాసులు, ప్రసాద్, ఫణికుమార్, సదరామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. సందర్భంగా తమ ఆత్మీయ స్నేహితులకు మెమోంటో శాలువాతో ఎమ్మెల్యే సురేష్ సత్కారం చేశారు.
పిలి గంగాధర్ రెడ్డి, రేబాల చెన్నారెడ్డి రమేష్ కుమార్ రెడ్డి, తిరువీధి సత్యం, షేక్ అన్వర్ బాషా, రెడ్డిపాళెం సుందరరామిరెడ్డి, తురుమెర్ల మేకల రమేష్ రమేష్.
వెళ్ళినందుకు తర్వాత మీ పిల్లలకు కానీ లేకపోతే మీకు కానీ ఎక్కడ ఏ కష్టం వచ్చినా కూడా మనం తోచిన విధంగా శక్తి మేరకు మనం సహాయం చేద్దాం. మరి దాన్ని కూడా ఒక ప్లాట్ఫామ్ బిల్డ్ చేద్దాం దానికి. అలాగే ఇక్కడికి వచ్చి
మరెంతో మందికి జొన్నగడ్డ
కరతాళ
వస్తారు. కరతాళ ఇంకా గట్టిగా.
అయినప్పుడు కూడా ఖచ్చితంగా ఉన్నాను. అంటే రమేష్ కానీ మీ అందరం కూడా వేల కోట్లు వందల కోట్లు సంపాదించింది లేదు. మనకు ఉన్న దాంట్లోనే రమేష్ దాంట్లోనే కొంత తీసి ఖర్చు పెట్టడం కానీ, నలుగురి దగ్గర కలెక్ట్ చేసి కొంత డబ్బు ఖర్చు పెట్టడం కానీ, బాగా కటిక పేదవాళ్ళకి సహాయం చేస్తా ఉన్నాడు. మనం రమేష్ అందరినీ కూడా మనం సపోర్ట్ చేద్దాం. Thank you Ramesh, thank you so much.
ఇక్కడికి వచ్చిన జర్నలిస్ట్ మిత్రులకి ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ నెల్లూరులో మన డిఆర్ఎత్తం హోటల్లో S K R S D L N R government school and college అది. మేము పూర్వ విద్యార్థులు అందరం కలిసి ఇక్కడ ఒక సమావేశం పెట్టుకోవడం జరిగింది. ఒకసారి ఒకరినొకరు పలకరించడం కోసం, తర్వాత అందరూ బాగోగ్యాలు తెలుసుకొని ఎలా ఉన్నారు అని పలకరించుకొని, పిల్లల గురించి మాట్లాడుకొని, అలాగే వివిధ సిటీల నుంచి కూడా ఇక్కడికి రావడం జరిగింది మా ఫ్రెండ్స్ చాలా మంది. వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇందులో ముఖ్యంగా చాలా మంది మిత్రులు నాకు వెన్నుదన్నుగా నిలిచారు. మొన్న ఉదయగిరిలో జరిగిన ఎలక్షన్స్ లో వీళ్ళందరి సపోర్ట్ ఎంతో ఉంది నాకు. మొదట నేను కాకర్లా చారిటబుల్ ట్రస్ట్ పెట్టినప్పుడు కూడా వారి ప్రోత్సాహం, వారి సహాయం ఎంతో ఉంది నాకు. వారి వారిచ్చిన ధైర్యంతోనే మనం ముందుకెళ్ళడం జరిగింది ఇక్కడ. అలాగే బుచ్చిరెడ్డిపాళెంలో ఈ స్కూల్ నుంచి ఎంతో మంది విద్యార్థులు బాగా రాణించున్నారు, ఎంతో స్థాయికి ఎదుగున్నారు, అమెరికాకి వెళ్ళున్నారు, ఇక్కడే పలు హాస్పిటల్స్ లో వర్క్ చేస్తా ఉన్నారు. ఆ స్కూలు పరిసర ప్రాంతాలు కూడా మనం మేము వర్క్ మేము చదువుకునేటప్పుడు అక్కడ స్పోర్ట్స్ అవని, లేకపోతే అక్కడ ఉన్న విద్యా అధ్యాపకులు అవని ఎంతో క్వాలిటీ ఎడ్యుకేషన్ మేము తీసుకోవడం జరిగింది ఆ రోజున. ఆ తర్వాత ఈ రోజున ఇక్కడికి ఎంతో మంది ఈ రోజున మన కేవి ప్రసాద్ మిత్రుడు కేవి ప్రసాద్ ఆ తర్వాత వాళ్ళ అండ్ టీం నాయకత్వంలో ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది. ఎంతో మంది ఇక్కడికి రావడం జరిగింది. ఇంతమంది ఇక్కడికి వచ్చినందుకు మా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే మా ఆడపడుచులు, మాతో పాటు చదువుకున్న ఫ్రెండ్స్ కూడా చాలా మంది ఇక్కడికి రావడం జరిగింది. చెన్నై నుంచి, దూర ప్రాంతాల నుంచి, హైదరాబాద్ నుంచి కూడా రావడం జరిగింది. వారందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే నా సపోర్టు ఎల్లవేళలా మిత్రులందరికీ ఉంటుందని ఈ సభాముఖంగా నేను చెప్పడం జరిగింది. వారికి ఏ అవసరం వచ్చినా కానీ, వారి వేరే కాన్స్టిట్యున్సీ నుంచి అయినా కూడా నా సహాయం ఎప్పుడు ఉంటది. అక్కడ ఉన్న లోకల్ గా లోకల్ గా ఉన్న మా సహచర శాసనసభ్యులతో మాట్లాడడం కానీ నా శక్తి మేరకు నేను సహాయం చేయడం జరుగుతూ ఉంది. అలాగే మాతో పాటు చదువుకొని దాదాపుగా ఒక ఇరవై మందికి పైగా ఈ రోజున మా మధ్యలో లేరు. వారు వారికి కూడా మేము ప్రగాఢంగా సంతాపం తెలిపి వారి కుటుంబాలను కూడా ఇంకొకసారి మనం పలకరించే కార్యక్రమం కూడా పెట్టుకుంటాం. కేవీ ప్రసాద్ నాయకత్వంలో పలకరించి ఒకసారి వాళ్ళకు కూడా ఏదన్నా మన అవసరాలు ఏమన్నా ఉన్నాయా, పిల్లలు ఎలా ఉన్నారో ఒకసారి పలకరించుకొని, అలాగే రాబోయే రోజుల్లో ఈ కా ఈ స్కూల్కి చాలా ప్రత్యేకత ఉంది. మన గౌరవ ఉపరాష్ట్రపతి అలాగే బీజేపీ సీనియర్ నాయకులు పెద్దలు శ్రీ ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు అదే స్కూల్లో చదువుకోవడం జరిగింది. అలాగే మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు, అలాగే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే బొల్లినేని కృష్ణయ్య గారు కూడా అసెంబ్లీ శాసనసభ్యులుగా ఉన్నారు. వారు కూడా ఆ స్కూల్లో చదువుకోవడం జరిగింది. ఆ తర్వాత శాసనసభలోకి అడుగుపెట్టే అవకాశం ఇచ్చిన మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు మా స్కూలు మిత్రుల తరపున తెలియజేస్తా ఉన్నాను. నాకు అవకాశం ఐదో శాసనసభ్యుడిగా నాకు ఆ స్కూల్ నుంచి అవకాశం వచ్చింది. అలాగే రాబోయే రోజుల్లో స్కూల్ని రీషేప్ చేయడానికి స్కూల్లో చాలా డెవలప్మెంట్ కార్యక్రమాలు కానీ, school buildings school building strong గా ఉంది. కాకపోతే అక్కడ చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. కొంత దానికి కావాల్సిన సదుపాయాలు అవి వాటి గురించి కూడా ఒకసారి ఆలోచన చేసి గౌరవ కోవూరు శాసనసభ్యులు శ్రీ ప్రశాంత్ రెడ్డి గారితో కూడా మాట్లాడి, అలాగే గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో కూడా మాట్లాడి నా వంతు కృషి నేను చేస్తానని వారికి చెప్పడం జరిగింది. అతి త్వరలోనే వీలైనంత త్వరలో ఇంకొక సమా ఇంకొక ప్రోగ్రాం ఒకటి స్కూల్లోనే అరేంజ్ చేసుకొని పూర్వ విద్యార్థులందరూ కూడా ఎవరైతే బయట విదేశాలకు వెళ్ళున్నారో, అవుట్ ఆఫ్ స్టేషన్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒకసారి పలకరించి ఎవ అందరూ వాళ్ళ సహాయం ఇచ్చి తీసుకొని, అలాగే మన గవర్నమెంట్ నుంచి కూడా మనం ఏం చేయగలం ఆలోచన చేసి ఆ స్కూల్ని ఇంకా కూడా అభివృద్ధి చేసే విధంగా ముందుకు పోతున్నాం ఫ్యూచర్లో రాబోయే రోజుల్లో. అలాగే ఇక్కడ ఇక్కడికి వచ్చిన ఈ సమావేశానికి కారణమైన తర్వాత ఇవన్నీ కోఆర్డినేట్ చేసి వారందరికి మిత్రులు కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా కేవీ ప్రసాద్కి తను నాయకుడిగా ఇంకా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. తన ఉద్యోగరీత్యా ఉద్యోగంలో ఉండడం జరిగింది. ఆ ఉద్యోగంలో ఉద్యోగంలో నుంచి బయటకు వచ్చి కూడా నేను చెప్పడం జరిగింది, ఉద్యోగంలో నుంచి బయటకు రావాలి, నువ్వు ఎంతో మందికి సహాయం చేస్తున్నావు, నాయకుడిగా ఎదగాల్సిన అవసరం ఉందని కూడా మా మిత్రుడు కె ప్రసాద్ని ఈ రకంగా ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. అలాగే మిత్రులందరికీ కోరిక కూడా అదే, వారిని ఒకసారి ఆలోచన చేయమని కోరుకుంటా ఉన్నాను. మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.